రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన కార్యకర్తలు కాక ఏ ఒక్కరికి కూడా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నుంచి వెళ్ళి టికెట్ రాకూడదు. వస్తే తీవ్రమైన పరిణామాలు ఉంటాయి. ఖచ్చితంగా మేము ఇండిపెండెంట్ అభ్యర్థులను నిలబెట్టి, నేను ఆర్థికంగా పది సంవత్సరాలలో ఎంతో నష్టపోయినా అది కేవలం పార్టీ భవిష్యత్తు కోసం, పార్టీ పైకి రావడం కోసం ఖర్చు చేసిన, రేపు జరగబోయే స్థానిక ఎన్నికలలో మళ్ళీ ఇంతకు రెట్టింపు ఖర్చు పెట్టి నన్ను నమ్ముకొని కాంగ్రెస్ పార్టీ జెండా కోసం పనిచేసిన కార్యకర్తలకు నేను చేదోడు వాదోడుగా ఉంటూ ప్రజల పక్షాన నిలబెట్టి ప్రజల తరపున నిలబడి నేను గెలిపించుకోవడం జరుగుతుంది. ఇప్పటికి కూడా హెచ్చరిక చేస్తున్నాం, కాంగ్రెస్ పార్టీని మేము వీడాలంటే మా మనసు ఒప్పుకోవడం లేదు. ఎందుకు అనంటే మా తాతలు, తండ్రులు, మేము, మా కొడుకులు కూడా ఈరోజు బడికెళ్ళే పిల్లలు కూడా ఆ కాంగ్రెస్ జెండా వచ్చిన ఒక వాట్సాప్ కానీ ఓ ఫేస్బుక్లో వస్తే అదో రకమైన ఫీలింగ్ ఉంటుంది. అట్లాంటి కుటుంబం నుంచి ఉన్న ఇక్కడున్న ఈ వందల మంది కార్యకర్తల భవిష్యత్తు అది. కాబట్టి ఆ భవిష్యత్తును ముందు తరానికి అందించడం కోసం ఇక్కడ ఒక చరిత్ర కూడా ఉంది ఈ పాలకుర్తి నియోజకవర్గానికి. అన్నలందరికీ కూడా నేను విన్నవించుకుంటున్నా, ఈ పాలకుర్తి నియోజకవర్గ ప్రజల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, ప్రజలకు ముఖ్యంగా ఇక్కడ తిరుగుబాటునే కోరుకుంటారు. ఇక్కడ దొడ్డి కొమరయ్య ఏదైతే గొల్ల కురుమ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి వీర పోరాటం చేసి తెలంగాణ సాయుధ పోరాటంలో మొట్టమొదటి అమరుడయ్యిండు. రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన కార్యకర్తలు కాక ఏ ఒక్కరికి కూడా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నుంచి వెళ్ళి టికెట్ రాకూడదు. వస్తే తీవ్రమైన పరిణామాలు ఉంటాయి. ఖచ్చితంగా మేము ఇండిపెండెంట్ అభ్యర్థులను నిలబెట్టి, నేను ఆర్థికంగా పది సంవత్సరాలలో ఎంతో నష్టపోయినా అది కేవలం పార్టీ భవిష్యత్తు కోసం, పార్టీ పైకి రావడం కోసం ఖర్చు చేసిన, రేపు జరగబోయే స్థానిక ఎన్నికలలో మళ్ళీ ఇంతకు రెట్టింపు ఖర్చు పెట్టి నన్ను నమ్ముకొని కాంగ్రెస్ పార్టీ జెండా కోసం పనిచేసిన కార్యకర్తలకు నేను చేదోడు వాదోడుగా ఉంటూ ప్రజల పక్షాన నిలబెట్టి ప్రజల తరపున నిలబడి నేను గెలిపించుకోవడం జరుగుతుంది. ఇప్పటికి కూడా హెచ్చరిక చేస్తున్నాం, కాంగ్రెస్ పార్టీని మేము వీడాలంటే మా మనసు ఒప్పుకోవడం లేదు.
ఎందుకు అనంటే మా తాతలు, తండ్రులు, మేము, మా కొడుకులు కూడా ఈరోజు బడికెళ్ళే పిల్లలు కూడా ఆ కాంగ్రెస్ జెండా వచ్చిన ఒక వాట్సాప్ కానీ ఓ ఫేస్బుక్లో వస్తే అదో రకమైన ఫీలింగ్ ఉంటది. అట్లాంటి కుటుంబం నుంచి ఉన్న ఇక్కడున్న ఈ వందల మంది కార్యకర్తల భవిష్యత్తు అది. కాబట్టి ఆ భవిష్యత్తును ముందు తరానికి అందించడం కోసం ఇక్కడ ఒక చరిత్ర కూడా ఉంది ఈ పాలకుర్తి నియోజకవర్గానికి. అన్నలందరికీ కూడా నేను విన్నవించుకుంటున్నా, ఈ పాలకుర్తి నియోజకవర్గ ప్రజల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, ప్రజలకు ముఖ్యంగా ఇక్కడ తిరుగుబాటునే కోరుకుంటారు. ఇక్కడ దొడ్డి కొమరయ్య ఏదైతే గొల్ల కురుమ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి వీర పోరాటం చేసి తెలంగాణ సాయుధ పోరాటంలో మొట్టమొదటి అమరుడయ్యిండు.